ఒక చక్కటి దినం. మహబూబ్నగర్ లాంటి ఒక వెనుకబడినటువంటి జిల్లా, చదువులో ఒకప్పుడు మనం చాలా వెనుక ఉండేవాళ్ళం. అనంతపూర్ తర్వాత మహబూబ్నగరే అక్షరాస్యతలో తక్కువగా ఉండే. దానికి ప్రధాన కారణం ఏమంటే సాగునీటి వసతి లేక. అనంతపూర్లో తక్కువ వర్షపాతం, మహబూబ్నగర్లో రెండో తక్కువ వర్షపాతం. మనకు నదులున్నా వాడుకోలేని పరిస్థితి, అక్కడ అవకాశం లేక వాడుకోలేని పరిస్థితి. అలాంటి సందర్భంలో గతంలో రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని ఈ జిల్లాకు గొప్ప ఎత్తున ప్రాజెక్టు రావడం, దాదాపు సగం జిల్లా ఈరోజు నీటిపారుదల సౌకర్యం రావడం, పాలమూరు రంగారెడ్డి వస్తే మిగతా జిల్లా కూడా ఇంకో పది లక్షల ఎకరాలు వస్తాయని మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో ఈ పాలమూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా ఆర్థిక పరిస్థితి కొంత మెరుగైంది. జనాభా కూడా మనకు తెలంగాణలో పెద్ద జిల్లా పాలమూరు, జనాభా కూడా చాలా ఎక్కువగా ఉంది. మనకు రంగారెడ్డి జిల్లా తర్వాత రెండో ఎక్కువ జనాభా ఉండే జిల్లా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి జిల్లాలో చాలామంది చదువుకొని పది తర్వాత, ఇంటర్ తర్వాత, డిగ్రీ తర్వాత డిస్కంటిన్యూ అయిపోయి ఎందుకు పనికి రాకుండా పోతూ ఉన్నారు చాలామంది యువతి యువకులు. అలాంటి సందర్భంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం ప్రకారము వాళ్ళు ఎంత గొప్ప చదువు చదవని, వాళ్ళు ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, లేకుంటే ఇంజనీరింగ్ చదువుకున్నా కూడా నైపుణ్య శిక్షణ లేకపోతే వాళ్ళు దేనికి పనికిరారనేటువంటి ఆలోచనతో ఇవాళ ఉన్నారు. అందుకనే ఇవాళ ఒక శిక్షణ ఇచ్చేటువంటి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఎన్ఎం శ్రీ శ్రీనివాసరెడ్డి గారు సొంత ఖర్చులతో ఏర్పాటు చేయడం, ప్రభుత్వం పైన ఆధారపడకుండా ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అనేటువంటి మాట కూడా నిజంగా ఈ మహబూబ్నగర్ పైన, ఈ ప్రజలపైన ఉండే ప్రేమ ఇందుకు నిదర్శనం అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. ఏ నాయకుడైనా ఇలాంటి కార్యక్రమాలు మొదలు పెట్టాలంటే ఎలక్షన్ల ముందు మొదలు పెడతాడు, ఒక సంవత్సరం ముందు. కానీ ఎలక్షన్లు అయిపోయినా ఒక సంవత్సరం లోపలనే వీటిని మొదలు పెట్టడం అంటే నిజమైన చిత్తశుద్ధి, ఈ జనాభాకి ఏదో లాభం చేయాలనే ఆలోచన తప్ప ఇంకోటి కాదనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. ఇవాళ డీటీపీకి చాలా డిమాండ్ ఉంది, బ్యూటీషియన్స్కు చాలా డిమాండ్ ఉంది, అదే మాదిరి టైలరింగ్ కూడా బాగా డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇవాళ మనం రెసిడెన్షియల్ స్కూల్సే చూస్తూ ఉన్నాం, అన్ని బట్టలు మనమే కుట్టించి ఇస్తూ ఉన్నాం. ఇవాళ మహిళా సంఘాల వాళ్ళకే ఆ దుస్తులు కుట్టడానికి మనం ఇస్తూ ఉన్నాం. అలాంటిది ఎంతో ఈ నైపుణ్యం పెంచుకుంటే వాళ్ళకు ఆర్డర్స్ దొరకడానికి, స్వయం ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. సెట్విన్ లాంటి ఒక పురాతనమైన సంస్థ, పేరుండే సంస్థ దీన్ని నిర్వహించడానికి ముందుకు రావడం, వాళ్ళ సంస్థ తరఫునే సర్టిఫికెట్ ఇవ్వడం చాలా, అంటే బయట ఎక్కడ పోయినా వాళ్ళ ఉద్యోగం పొందే అవకాశం ఉంటుందనే మాట. ఇలా మన లోకల్గా ఉండే ఐటీఐని ఏటీసీ గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగినది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మహబూబ్నగర్ తొందరలో రాబోతూ ఉంది, యూనివర్సిటీయే రాబోతూ ఉంది. కాబట్టి ప్రతి యూనివర్సిటీకి అనుబంధంగా సెంటర్స్ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లు రాబోతూ ఉన్నాయి. అందుకని యువతకు ఈ తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు, మంచి స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి మనం తప్పకుండా ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నం సఫలీకృతం కావాలని వారిని చూసుకొని మేము నేర్చుకొని మా మా నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి సెంటర్స్ని ఓపెన్ చేయడానికి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఎంతో సంతోషకరమైన రోజు. మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి శ్రీకారం చుట్టుకున్నాము. మొదటి బ్యాచ్ ఈరోజు రెండు వందల నలభై మంది మహిళలు computer course, stitching course, beautician కోర్సుకి సెట్విన్ తరఫున ఇచ్చే త్రీ మంత్స్ కోర్స్ ప్రోగ్రాంలో వాళ్ళు ఈరోజు రావడము, పెద్దలు రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ మాజీ మంత్రివర్యులు చిన్నారెడ్డి గారు కూడా ఈరోజు వచ్చి ఈ క్లాస్ రూమ్స్, ఈ కోర్సును ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషకరమైన రోజు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం కావచ్చు, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కావచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కావచ్చు, విద్యార్థి కావచ్చు, యువకులు కావచ్చు, ఏదో ఒక స్కిల్స్లో నిష్ణాతులై ఉండాల. ఎంప్లాయ్ ఎంప్లాయబిలిటీ ఫ్యాక్టర్లో వాళ్ళకి ఏదో ఒక స్కిల్ వచ్చి ఉండాల. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న నైపుణ్యం వాళ్ళకి ఇవ్వాల అన్న ఒక గొప్ప ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున చేపడుతున్నాం. అట్లనే మహబూబ్ నగర్ పట్టణంలో ఈరోజు ఇక్కడ చదువుకునే వెసులుబాటు లేక డ్రాప్అవుట్ అయిన వాళ్ళు, లేదు జీవితంలో ఏదో సాధించాలని చెప్పి తపన ఉన్న వాళ్ళు, మా కాళ్ళ మీద మేము నిలబడి నలుగురికి ఉపాధి కల్పించాలన్న ఆలోచన సంకల్పం ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఒక చోటుకు చేర్చి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్లో వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ కలలను నిజం చేసుకుంటారు. ప్రభుత్వ పరంగా కూడా రేపు మహిళా సంఘాల ద్వారా, బ్యాంకుల ద్వారా వాళ్లకు రేపు అవకాశం కల్పించి బ్యాంకు లోన్లు ఇప్పించే కార్యక్రమం, యూనిట్స్ తెచ్చుకునే కార్యక్రమం కూడా ప్రభుత్వం తరఫున, మా తరఫున వాళ్ళకు అండగా ఉండి చేపిస్తాం. ఇది ఒక తొలి అడుగు మాత్రమే. ఖచ్చితంగా ఈ ఎవ్రీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కు ఒక కోర్సు కంప్లీట్ చేస్తాం. అట్లా రాబోయే పది సంవత్సరాల్లో ఇరవై వేల మంది యువతి యువకులకు ఏదైనా ఒక స్కిల్లో మనం ట్రైనింగ్ ఇచ్చాలి ఇవ్వాలి అన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. దీన్ని ఆశీర్వదించడానికి పెద్దలు ఈరోజు చిన్నారెడ్డి గారు కూడా వచ్చిండ్రు. రేపు ప్రభుత్వం తరఫున ఇంకేమైనా సహాయ సహకారాలు అవసరం అనుకుంటే వారు కూడా ముందుండి ఆ కార్యక్రమానికి సారథ్యం వహిస్తారని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమము మహబూబ్ నగర్లోనే కాకుండా మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా వీలున్నన్ని ఎక్కువ సెంటర్స్లో ఇటువంటి ట్రైనింగ్ ఇస్తే మొత్తం తెలంగాణ అంతా కూడా ఒక స్కిల్డ్ వర్క్ ఫోర్స్గా తయారవుతుంది. దేశ విదేశాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే లిబరలైజేషన్ ఎకానమీ ఉందో ఇక్కడి నుంచే ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. రేపు స్టిచ్చింగ్ కావచ్చు, మిగతా ఎన్నో కో కోర్సులలో నిష్ణాతులైతే బయట నుంచి కూడా మనం ఆర్డర్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న మన వాళ్ళకి ఉపాధి కల్పించే వెసులుబాటు వస్తుంది.